శ్రీమతి రామానుజ నమః. ఆళ్వారి మెరుమానార్ జీయర్ తిరువిళేషణం అడియన్ రామానుజదాసన్. అయితే మనము నిన్నటి రోజున అసలు రామాయణం ఎందుకు జరిగింది, అసలు సీతా పిరాటి కోసమే జరిగిన రామాయణం, దాంట్లో ఉన్న విశేషాల్ని మనం నిన్న చూసాం. అయితే ఈనాటి రోజున మనం చూడబోయే అంశం ఏంటి అంటే పురుషకార తత్వం, సీతా పిరాటి యొక్క పురుషకార తత్వం. సాధారణంగా పురుషకారం పురుషకారం అంటూ ఉంటాం కదా, పురుషకారం అంటే ఏంటి అంటే దీనిలో రెండు అంశాలను చెప్తారు. మొదటిది ఏంటంటే పెరుమాల్ని జీవాత్మను రక్షించడానికి ప్రేరేపించడం. రెండోది జీవాత్మల్ని పెరుమాళ్ళ వైపుగా తిప్పడం. ఇది సీతాపిరాటి కనపరిచింది అని స్వామి పిళ్ళైలోకాచార్యులు తన శ్రీవచన భూషణలో చెప్పారు. ఏం చెప్పారు? రామాయణం యొక్క ఉదాహరణలు తీసుకొని చెప్పారనమాట. అదేంటో ఆ వైభవం చూద్దాం. మనకి రామాయణంలో పిరాటి పురుషకారం రెండు దశలుగా కనిపిస్తుంది. మొదటి దశ ఏంటంటే సంశ్లేషం, అంటే పెరుమాళ్ పిరాటి కలిసి ఉండడం. పెరుమాళ్ పిరాటి కలిసి ఉన్నప్పుడు పెరుమాల్ని ప్రేరేపిస్తుంది తాయారు, జీవాత్మల్ని మీరు రక్షించాలి అని చెప్పి. ఇంకో దశ విశ్లేషం. విశ్లేషం అంటే ఏంటి అంటే దూరం అవ్వడం. ఎప్పుడైతే పెరుమాళ్ పిరాటి వేరుపడ్డారో అప్పుడు జీవాత్మల్ని ప్రేరేపిస్తుంది అనమాట, పెరుమాళ్ యొక్క కైంకర్యం చేసే విధంగా, పెరుమాళ్ యొక్క ప్రీతిని కోరే విధంగా పెరుమ జీవాత్మను రక్షిస్తుంది తాయారు. ఎలానో చూద్దాం. మొదటి సంశ్లేష దశ. ఇందులో మనం ముందుగా చెప్పుకున్న విధంగా పెరుమాళ్ళని ప్రేరేపిస్తుంది జీవాత్మ యొక్క శరణాగతిని స్వీకరించడానికి. ఇది పురుషకారం యొక్క లక్షణం. మొదటి ఉదాహరణ ఎక్కడి నుంచి వస్తుంది అంటే రామాయణంలోని అయోధ్యకాండలో. అయోధ్యకాండలో పెరుమాళ్ ఎప్పుడైతే అరణ్యవాసాన్ని ఒప్పుకుంటారో అప్పుడు లక్ష్మణస్వామి కూడా పిరాటి కూడా వెంట వస్తుందని చెప్తుంది. పెరుమాళ్ కొంతసేపు వద్దు అని చెప్పేసి తర్వాత పిరాటి చెప్పిన మాటలకి పెరుమాళ్ కూడా తల ఒగ్గారు. అదయ్యాక లక్ష్మణుడిని కూడా తీసుకువెళ్ళడం. ఎప్పుడైతే పిరాటి పెరుమాళ్ ఒక్క దాటిన వచ్చారో, పెరుమాళ్ ఆ పిరాటిని కూడా కూడా రమ్మనే విధంలో ఒప్పుకున్నారో అప్పుడు లక్ష్మణస్వామి ఇద్దరిని పెట్టుకొని శరణాగతి చేశారు. రామా, నేను నా జన్మ ఉన్నదే నిన్ను సేవించడానికి, నేను ఆదిశేషుణ్ణి. అంటే ఆదిశేషుడు అవతారమైనప్పటికీ కూడా ఎప్పటికీ అనాదిగా ఉన్నటువంటి శేషుని నేను నీకు కైంకర్యం చేయడమే నా యొక్క కర్తవ్యం, కాబట్టి నన్ను కూడా తీసుకువెళ్ళాలి అని చెప్పి అరణ్యానికి వెళ్ళేటప్పుడు సీతాపిరాటి ద్వారా పెరుమాల్ని శరణాగతి చేశారని తెలుస్తుంది. మొదటిగా సీతాపిరాటి యొక్క శరణాగతి ఫలించింది, పెరుమాళ్ళు ఒప్పుకున్నారు. తర్వాత లక్ష్మణస్వామి వచ్చారు. పిరాటిని ముందు పెట్టుకొని పెరుమాల్ని శరణాగతి చేయడం కారణం చేత తన శరణాగతి ఫలించింది. రాముడితో పాటు ఆ లక్ష్మణస్వామి కూడా కైంకర్యం చేయడానికి వెళ్ళారు.
రెండో ఉదాహరణ ఎక్కడ వస్తుంది అంటే అరణ్యకాండంలో వస్తుంది. అరణ్యకాండంలో ఎప్పుడైతే రాముడు ఆ పంచవటి నదీ తీరంలో చేరుతారో అప్పుడు లక్ష్మణస్వామికి చెప్తారనమాట. ఏంటి అంటే, ఇదిగో లక్ష్మణ, నీవే ఒక చక్కనైనటువంటి ప్రదేశాన్ని ఏర్పరచుకొని ఒక కుటీరాన్ని నిర్మించువు అని చెప్తారు. అది విన్న లక్ష్మణస్వామి చాలా బాధపడతాడు. అదేంటి, పెరుమాళ్ కైంకర్యాన్ని ఇచ్చారు కదా, ఆ కైంకర్యాన్ని స్వీకరించడానికి లక్ష్మణస్వామికి ఎందుకు అంత బాధ వేసింది అనే విషయాన్ని మనం చూడాలి. అప్పుడు చెప్తారు మన పూర్వాచార్యులు, లక్ష్మణస్వామి అంటే బాధపడింది ఎందుకంట అంటే రాముడు స్వాతంత్రాన్ని లక్ష్మణస్వామికి ఇచ్చారు. నువ్వే ఒక ప్రదేశాన్ని చూసివ్వు, నువ్వే పన్న కుటీరాన్ని కట్టి నాకు ఇవ్వు అని చెప్పారు. అలా కాదు, లక్ష్మణస్వామి ఏం చెప్పారంట అంటే, అడియన్ పారతంత్రుణ్ణి, ఇదిగో ఇక్కడ ఇక్కడ ఈ ప్రదేశం బాగుంది, ఇక్కడ ఇలా పందిరి కట్టు, ఇలా కట్టు అని చెప్తే అడియన్ చేసేవాడిని, కానీ అడియన్ సొంతంగా నిర్ణయం తీసుకునేటటువంటి యోగ్యుణ్ణి కాదు. కాబట్టి రామ, నేను నీకు శేషిని కైంకర్యభూతుణ్ణి, నీవు అడియనికి ఆ స్వాతంత్రాన్ని ఇవ్వకూడదు. ఎప్పుడు అడియన్ కూడా పారతంత్రంలో ఉండాలి, నీ యొక్క పరిపాలనలో ఉండాలి. అటువంటి వాడిని నేను, కాబట్టి నా శరణాగతి చేస్తున్నాను పూర్తిగా. నా భారం నా పైన లేదు, నీ భారం కూడా నా పైన లేదు. నీవు చెప్తావు, నేను చేస్తూ ఉంటాను, అంత మటుకే అని చెప్పేసి చెప్తారు. అది కూడా ఫలించింది. రాముడు తర్వాత మందహాసం చేసి ఇలా ఇలా చేయాలని చెప్పి ఆ స్వాతంత్రాన్ని స్వీకరించి పరితంత్రాన్ని లక్ష్మణుడికి ఇచ్చారనమాట. దీని తర్వాత మనకి కాకాసుర వృత్తాంతం తెలుసు. కాకాసుర వృత్తాంతం ఏంటంటే, జయద్రథుడు అనేటటువంటి ఇంద్రుడి యొక్క కుమారుడు దుష్టబుద్ధితోటి సీతారాములు ఏకాంతంలో ఉన్న సమయంలో చూసుకొని సీతాపిరాటి యొక్క తిరుమారువు పైన పొడిచాడు. ఇది చూసిన రాముడికి అత్యంత కోపం వచ్చింది. ఆ అత్యంత కోపం పైన పిచుక పైన బ్రహ్మాస్త్రం అంటాం కదా, ఆ విధంగా ఆ చిన్న కాకి పైన బ్రహ్మాస్త్రాన్ని వదిలారు. ఆ జయద్రథుడికి కొంచెం కూడా చేసిన తప్పుకు పశ్చాత్తాపం లేకుండా మూడు లోకాలు తిరిగి చివరికి ఏమీ దిక్కులేని స్థితిలో రాముడు ముందు వచ్చి పడ్డాడు. అది కూడా తల రాముడు వై తా రాముడి వైపు కాకుండా వేరే వైపు ఉందంట. సీతా సీతా పిరాట్ ఏం చేస్తుంది అంటే జీవాత్మ యొక్క తలని, ఆ కాకాసుడి యొక్క తలని రాముడు తిరువడి వైపు చూపించి, ఇదిగో రామా, ఇతను కూడా శరణాగతి చేశాడు, నీకు శరణాగతిని రక్షించాడు నీ వ్రతం కదా అని చెప్పి గుర్తు చేస్తుంది. అయితే తనకి అపకారం చేసినటువంటి జయద్రథుడు అనేటటువంటి ఆ కాకాసురుని కూడా క్షమించి పిరాటి రాముడి యొక్క ఆ స్థితిని మార్చి పెరుమాళ యొక్క కృపని తనకి సాయించింది కాకాసురుడికి. అటువంటి పిరాటి పెరుమాళ్ళ యొక్క ఆ స్థితిని కూడా మార్చేటటువంటి సమర్థవంతురాలు. అది మనకు సంశ్లేషత్తిలే పెరుమాళై తిరిందదువు అంటారనమాట.
అయితే ఇక్కడ వరకు పెరుమాళ్ పిరాటి కలిసి ఉన్నప్పుడు పెరుమాళ్ ఎలా అయితే తను తన యొక్క తన యొక్క ఆజ్ఞతోటి పెరుమాళ్ యొక్క కారుణ్యం చూపిస్తుంది అనే విశేషాన్ని మనం చూసాం. ఇప్పుడు విశ్లేషంలో అంటే సీతా పిరాటిని రావణాసురుడు అపహరించుకు వెళ్ళాడు. తర్వాత జీవాత్మల్ని పెరుమాళ వైపుగా తిప్పుతుంటాడు. పురుషకార లక్షణం అంటే అదే కదా, ఎప్పుడు కూడా వన్ వే ట్రాఫిక్ ఉండకూడదు. ఎప్పుడు కూడా పెరుమాళ్ళని కరుణ చూపించు కరుణ చూపించు అంటే జీవాత్మలు ఏమైపోవాలి? జీవాత్మలకు కూడా ఉపదేశ ఉపదేశించి పెరుమాళ్ళకు ఉపదేశించడం ఒక వంతు అయితే, జీవాత్మలకు ఉపదేశించడం పిరాటి యొక్క పురుషకారంలో రెండో వంతు. ఇది విశ్లేషణలో చూపిస్తారు పిరాటి. ఎక్కడ అంటే మొదటిగా పిరాటి యొక్క విశ్లేషణలో అనుగ్రహానికి పాత్రుడైనటువంటి వాడు రావణాసురుడు. రావణాసురుడు ఎప్పుడైతే పిరాటిని ఎదురుపడ్డారో అప్పుడు పిరాటి ఒక మాట అంటుంది, అసలు ఇంత పెద్ద లంకారాజ్యంలో నీకు బుద్ధి చెప్పేవాడు ఎవడే లేడా? సరే నీకు లేరనే అనుకుంటాను, నేను చెప్తున్నాను నీకు బుద్ధి తీ తెలుసుకో, రాముడి యొక్క తిరువడిని పట్టుకో, నీవు కూడా మోక్షానికి వెళ్తావు అనే విశేషాన్ని పిరాటి ఎంతో చక్కగా చెప్పింది. కాకపోతే రావణాసురుడికి ఉన్నటువంటి వినాశకాలి విపరీత బుద్ధి అనేటువంటి సామెతలాగా ఆ వినాశకాలంలో విపరీత బుద్ధి పనిచేయలేదు. కానీ పిరాటి ఉపదేశించారు రావణాసురుడికి. ఏంటి అంటే, ఇకనైనా మారు రావణ, ఇప్పటికీ నువ్వు శరణాగతి చేసినా రాముడు అంత సమర్థవంతుడు, నీ పాపాలన్నింటినీ క్షమిస్తారు, నన్ను అపహరించాడనే పాపాన్ని కూడా నేను క్షమింపజేస్తాను, రాముడి తిరువడిని మాత్రం పట్టుకో అని చెప్పే విషయాన్ని పిరాటి చెప్పారు. అది ఫలించలేదు. తర్వాత ఎప్పుడైతే ఆ రాక్షస స్త్రీలందరూ కూడా రావణాసురుడు వధం తర్వాత హనుమ వచ్చి, స్వామి హనుమ వచ్చి ఆ రాక్షస స్త్రీలను నేను సంహరిస్తాను అంటే ఆ రాక్షస స్త్రీలందరూ కూడా ఆ పిరాటికి శరణాగతి చేస్తారనమాట. రక్షించండి తాయార్, మీకు మేము ఎటువంటి అపహార అపకారం తలపెట్టలేదు, రావణాసురుడి యొక్క ఆజ్ఞను మేము పాటించామంతే అన్నప్పుడు కూడా అంత తనని బాధ పెట్టినటువంటి రాక్షస స్త్రీలని కూడా పిరాటి రక్షించింది. ఇది ఎక్కడ మనకు తెలుస్తుంది అంటే ఆ పాప పాపానాం వా శుభానాం వా అనేటటువంటి శ్లోకంలో ప్లవంగమా ఓ హనుమ, ఈ రాక్షస స్త్రీలు రావణాసురుడి యొక్క ఆజ్ఞను మాత్రమే పాటించారు, వీరు వధించడానికి అర్హులు కాదు అంటే జీవాత్మని రక్షించే విధంగా పిరాటి అక్కడ చేశారనమాట ఉపదేశం ద్వారా. ఆ హనుమకు కూడా మీరు ఇది చేస్తే రాముడు మిమ్మల్ని హర్షించరు మిమ్మల్ని చూసి అని ఆ విధంగా ఏదైతే ఉందో అది పిరాటి సంశ్లేషణలో రాముడి కైంకర్యం చేసింది, విశ్లేషణలో కూడా పురుషకారం చేసింది.
అయితే ఇంకొక చిన్న ఉదాహరణ అడియన్ ఇక్కడ ఉటంకిస్తున్నాను. ఏంటంటే సీతాదేవిని కలిసే ముందు స్వామి హనుమ పరిస్థితి ఏంటి, సీతా పిరాటి పురుషకారం పొందిన హనుమ యొక్క పరిస్థితి ఏంటి అనేటటువంటి విషయాన్ని చూద్దాం. సీతా పిరాటిని కలవక ముందు హనుమ రామ కైంకర్యాన్ని చేశారు. ఆ రామకార్యం చేసేటప్పుడు ఆ స్వామి హనుమ ఎలా ఉన్నారు అంట అంటే దాసోహం కోసలేంద్రస్య అని చెప్పే విధంగా ఎన్నో శుభాల శుభలక్షణాలతోటి రాముడి యొక్క కైంకర్యం చేయడాన్ని మొదలుకొని వచ్చారు. ఎప్పుడైతే సీతాపిరాటి దర్శనం కలిగిందో, సీతాపిరాటి యొక్క ఉపదేశం పొందారో హనుమ, అప్పటి నుంచి సీతాపిరాటి యొక్క దాసుడు అయిపోయారు హనుమ. అది మనం నిన్నటి రోజున కూడా చూసాము. రాముని కలవక సీతాపిరాటిని కలవక ముందు హనుమ దాసోహం కోసలేంద్రస్య అని తనను తాను చెప్పుకున్న హనుమ సీతాపిరాటిని కలిసి వచ్చాక సీతాపిరాటి ఉన్న వైపు నమస్కరించి రాముడికి సందేశాన్ని అందించారు. ఆ విషయాన్ని తెలుసుకున్న రామచంద్రుడు కూడా స్వామి హనుమని అంతే తగురీతిగా సన్మానించారు. ఏమిచ్చారు రాముడు అని చూసుకున్నట్టయితే తన ఆలింగనాన్ని ఇచ్చారు. తన దగ్గర ఆలింగనం ఇవ్వడం తప్ప వేరే ఇంకేది ఇవ్వలేను, ఇంతకు మించిన ఒక ఒక సమర్పణని, ఒక గిఫ్ట్ని హనుమాన్ నేను నీకు ఇవ్వలేను అని చెప్పి అత్యున్నతమైనటువంటి ఆ ఆలింగనాన్ని పిరాటి యొక్క సంబంధం వల్ల పొందారు స్వామి హనుమ. ఇది ఈరోజు పిరాటి అనుభవం. ఇటువంటి పిరాటికి మించిన వైభవం ఇంకెవరికి ఉంటుంది? కాబట్టి ఈరోజు ఈ అనుభవంతో ఇక్కడ ముగిద్దాం. ఆళ్వార్ ఎంబెరుమానార్జీ తిరువళ్ళేశ్వరం. రేపటి రేపటి అనుభవంలో తిరిగి కలుసుకుందాం. శ్రీమతే రామానుజాయ నమః. అడియన్ రామానుజదాస్.